Welcome to S N channel. నాలుగు స్కీమ్లకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించేందుకు గ్రామ సభలు, వార్డు సభలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మంగళవారం నుంచి ఈ నెల ఇరవై నాలుగు దాకా వీటి నిర్వహణకు ఆఫీసర్లు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏ రోజు ఏ టైంలో అప్లికేషన్ తీసుకుంటారో గ్రామాలు, వార్డుల వారీగా షెడ్యూల్ రెడీ చేసి ప్రచారం చేస్తున్నారు. గ్రామ వార్డు సభలతో పాటు ఎంపీడీఓ, తహసీల్దార్ ఆఫీసులను అప్లై చేసుకోవచ్చని ప్రకటించారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ను ప్రభుత్వం ప్రారంభించబోతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక పూర్తయి అర్హుల లిస్టు ఆయా గ్రామాల వార్డులకు చేరాయి. కొన్ని చోట్ల తమ పేరు రాలేదని అర్హుల ఆందోళన చెందుతుండగా వారికి మరో అవకాశం ఇవ్వాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. అలాంటి వారి నుంచి గ్రామ సభల్లో అప్లికేషన్లు స్వీకరించాలని ఆఫీసర్లను ఆదేశించింది. ఈ మేరకు గ్రామ సభల్లో కొత్త రేషన్ కార్డులతో పాటు ఇప్పటికే ఉన్న కార్డులో పేరు చేర్చుకోవడానికి సైతం దరఖాస్తులు తీసుకుంటారు. ఒకే కుటుంబం నుంచి వేరుపడ్డ కుటుంబాల కొత్త రేషన్ కార్డు ఇచ్చేందుకు కూడా అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం సైతం అర్హుల దరఖాస్తులు సమర్పించవచ్చు. ఈ నెల ఇరవై ఆరున నాలుగు స్కీములు ప్రారంభం కానున్న నేపథ్యంలో అర్హుల ఎంపికలో ఆఫీసర్లు సిద్ధమయ్యారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.